తెలిసిందే ఎవరిని నారాయణ మనిషిని రేయ్ ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరుగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అగ్గి పెట్టిందా అన్నా అగ్గిపెట్టిందా ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావుకి ఏమర్తో మాట్లాడుతున్నావు ఎమడతా మాట్లాడుతున్నావు హలో హలో

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా సినిమాట రాయిట్ చెక్ చేయండి సార్ చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పట్టి అడుస్తున్నావు హేయ్ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటి ఏం జరుగుతుంది ఎవరో రోడ్డు మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చేయండి సార్ ఈ నేను ఏమైనా అంద్ ది బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలేటే వాడికెలీ బాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీ బై గట్ సపోర్ట్ ఆ అలీబాయి గడి పీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనానికి భయపడాలి ముందు ఆ పాల రెడ్నిసేయ్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె గురించి చేసింది సార్ మేము టీట్ ఈవెనింగ్ సార్ రా రా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంప ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసన కోసం మే తిరుగుతుంటే మీరు మదుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టునప్పుడు చెప్తావ్ బయల్ దయ రండి వస్తాను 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 బాబూ చేద్దాం నాలంటి గతి మీకు పట్టకుండా దేవుడు మన చూస్తాడు ధర్మం చేయండి బాబూ నుండువై అలా చేద్దాం దార్కే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడక్కుండానే నన్ను ఎందుకు పోమన్నాడో లేవు కదా ఉన్న పొదలో ఉంటావు అడుకొడడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ ఏదైనా పని పాట తీసుకొని బక్కొచ్చు కదా అడ్డగాడిల పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావుంటి ఏయ్ ఇప్పుడు నే ముష్టివాణ్ని కాదు డ్యూటీ దిగాను ఐ యామ్ కస్టమర్ తీసుకొట్లినో సరే ఏదో తమర్కెందుకనే ఓ టీ చెప్పురా ఓ హాట్లీ చెప్పురా ఏంటా నీలాంటి అడ్డవాలలే అడుక్కుంటారను కానీ అడ్డమైన తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటా నేను ఏంట ఎందాకేంటి అలా అరస్తున్నాం రేపు ఏంజా నేను అర సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను నీకు ఫ్రంట్ టు బ్యాకు హలో రై అరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

See ఆటో later. ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టి కట్టా ఎలా కడతారా అనయ్య బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇమ్మను వెళ్ళి ఇచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్ కట్ ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగేంట్రా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాం ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటరీ అన్నా లేదు ఫస్ట్ మ్యాండేటరీ